రాముడు అందరి వాడు నేను దేవునికి మొక్తాం మీరందరూ కూడా మొక్కే బయలుదేళ్తాం మన కేసీఆర్ యాదాద్రి లక్ష్మీ స్వామి దేవాలయం కట్టలేదా మనం కూడా అనుకుంటే కామారెడ్డి బస్సులు పెట్టి రోజు దొలకపోదు మళ్ళీ ఇంటికొక్క లక్ష్మీ నరసింహస్వామి లడ్డు పంపుతుంటే మనం కూడా వాళ్ళంతలు పంపినట్టు కానీ దేవుణ్ణి రాజకీయం చేయద్దు లక్ష్మీ స్వామి బీఆర్ఎస్ వాళ్ళకు దేవుడే కాంగ్రెస్ వాళ్ళకు దేవుడే బీజేపీ వాళ్ళకు దేవుడే నమ్మిన వారందరికీ ఇంటి దైవం అటువంటి దేవుణ్ణి వాడుకోవాలి కానీ వాళ్ళు ఇంకో దాని మీద రాజకీయాలకు ప్రయత్నం నేను యాదగిరి గుట్ట ఎంత గొప్ప కట్టినామో అన్నాడు హరీష్ రావు ఎట్లా కట్టినావు సార్ ఒక్కొక్క ఎమ్మెల్యే దగ్గర ఎన్నెన్ని పైసలు తీసుకురు నాకు డౌట్ బహుశా ఈ ఫోన్ ట్యాపింగ్ లో బంగారు నగర్ల దుకాణ బెదిరించి వాళ్ళ దగ్గరికి ఇచ్చిన బంగారం తిటి అనేది నాకు డౌట్ కూడా ఆచువల్ మీ ఫోన్ టాపింగ్ లో దేవుని కూడా వదిలిపెట్టలేదేమో అనేది ఉన్నటువంటి అనుమానం చివరిగా ఉన్న చంగిచెర్లలో హోలీ వచ్చింది దాని కులమైంది మతమైంది అందరు రంగులు వేసుకుని అందరు ఆడుకున్నారు అయిపోయినాక ఇద్దరు డాన్స్ పెట్టుకున్నారు డీజే పెట్టుకున్నారు ఊరందరూ కలిసి డాన్స్ చేసారు చంగిచెర్లలో దాడులు జరిగినాయి మరి ఖండించినవా బాధిత కుటుంబాలను పరామర్శించినవా రోజు పూజ చేస్తారట వీళ్ళు ఎప్పుడైనా ఎవరి ముఖానుక నా బొట్లు అవట అది మేమే బొట్లు పెడతాం మేమే పూజలు చేస్తాం మేమే హిందువులం ఎప్పుడు అది వచ్చింది హరీష్ అధికారం పోయిన తర్వాత హిందువులు అధికారంలో ఉన్నప్పుడు కాసిం వారసులు ఈ పక్క ఓవైసీ ఆ పక్క ఓవైసీని పెట్టుకొని మీరే కదా ఖర్చు రూపాయలు తినిపించుకుంటే కాబట్టి అది మొన్న కదా ఎలక్షన్ కోడ్ వచ్చినాక కదా సిద్దిపేటలో మీ బిఆర్ఎస్ ఎంపీ క్యాండిడేట్ మీ మాజీ ఎమ్మెల్సీ ఫారూక్ హుసేన్ కలిసి మదీనా ఫంక్షన్ లో మొన్న రాత్రి నాలుగు రోజుల క్రితం రాత్రి తోఫామని సంచులకు సంచులు దించితే ఎలక్షన్ మోడల్ కోడ్ ఆఫ్ కండక్ట్ టీమ్ పోయి రాత్రి పూట అరెస్ట్ చేసి తీసుకుపోయింది కదా ఎన్నాడంతా హిందువుల గాయం తగులితే ఈ రోజా హరీక్ష నెట పరామర్శించిండ పది సంవత్సరాల ప్రభుత్వంలో ఉన్నప్పుడు అవి ఏం చేయను హరీష్ రావు ఇలా మేమే అసలు సిసలు హిందువులం హిందువులకి వారసులం అని చెప్తుంటే దయాలు వేదాలు వల్ల చిన్నప్పుడు ఎవరో పెద్ద మటు తెలుగు టీచర్ చెప్పిండు వంద ఎలకల్లు తిన్న తర్వాత ఓ పిల్లి చెప్పిందంటే ఇంకో తోటి నేను కాశీ కోయి కాశీ విశ్వనాథిని దర్శనం చేసుకుని వచ్చి శాకాహారిగా మారదామని అనుకుంటున్నా అని చెప్పింది అంట అట్లుంది వీళ్ళు అడిగి పరిస్థితి పది సంవత్సరాలు ప్రతి నిమిషం హిందువులకి హిందువుల హక్కులకి వ్యతిరేకంగా పనిచేసినటువంటి మీ ప్రభుత్వం ఇలా కొత్తగా హిందుత్వ నినాదాన్ని ఎత్తుకొని దానికి రెండు లైన్లు అనుమానం చాలిసే చదివి దాంట్లో నాలుగు తప్పులు చెప్పి దానికి ఏదో నేను గొప్పగా చెప్పిన అనుకునేటువంటి ప్రచారం చేసుకోవడాన్ని హరీష్ మానుకోవాలి ఇది రోజువారీ జరుగుతున్నటువంటి టెలిఫోన్ టాపింగ్ నుంచి ప్రజల దృష్టిని మరల్చేందుకు హరీష్ రావు కూడా అనుమానం చాలి వస్తుంది చెప్పుకునేందుకు నాలుగు రోజులు చదువుకొని వచ్చి ఐదవ రోజు మీడియా ముందు ఆడినటువంటి నయా నాటకం తప్ప ఇంకొకటి కాదు పెట్రోల్ పోసుకొని అగిమిటో దొరకక ఏ రకమైనటువంటి నాటకానికి తెరలేపిండో అట్లే నాలుగు లైన్లు చదివి నాలుగు తప్పులు చదివి కొత్త నాటకానికి హరీష్ రావు తెరలేపిండు మీరు మోకాళ్ళ మీద యాదగిరి గుంట ఎక్కినా మీరు హిందువులకి మేము ఆరసని చెప్పుకుంటే ప్రజలు మిమ్మల్ని నమ్మరని ఈ సందర్భంగా నేను హరీష్ తెలియజేస్తూ నయా నాటకాలు చేయాలని హరీష్ గారికి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నారు